పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? ఆయన నిన్ను తలగానే నియమించును గాని తోకగా నియమించడు. నువ్వు పైవాడిగానే ఉంటావు గాని క్రిందవాడిగా ఉండవు. నా ప్రభు బిడ్డలారా, దేవుడు మీతో చెప్పిన మాట రూఢిగా నమ్మండి. నేను మిమ్మల్ని ఉబ్బి తబ్బింపజేయటానికి చెప్పట్లా, నా దేవుని లేఖన ఆధారంగా చెప్తున్నాను. మీరు ఏ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారో, ఏ ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నారో, ఏ స్థలంలో మీరు వ్యాపారం చేస్తున్నారో, మీరు పనిచేసే పని స్థలాలలో తోకగా కాదు, క్రిందవారిగా కాదు, నా దేవుడు తన నామ మహిమ కొరకు తలగా దేవుడు మిమ్మల్ని నియమించునుగాక. దేవుడు నిన్ను తలగా నియమించిన తర్వాత దాన్ని రద్దు చేయగలిగిన వాడెవడు? నువ్వు ఎక్కడ బ్రతుకుతున్నావో దాని గురించి నాకు సంబంధం లేదు. ఏ స్థలంలో ఏ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నావో దాని గురించి మాట్లాడను. కానీ నువ్వు పనిచేసే స్థలంలో నిన్ను శిరస్సుగా దేవుడు నియమించాడు. You are appointed. భూమి మీద ఏ ప్రజలైతే తృణీకరించబడుతూ ఉంటారో, వీడు కులం తక్కువడు, ఇది పేదది, వీడు దిక్కులేనోడు, ఇది వెధవరాలు, వీడు చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయాడట, వీడు ముఖం చూడకూడదు, ఇలా బ్రతుకులు ఎప్పుడు అప్పులు అప్పులు అంటారు, ఇలా బ్రతుకే అప్పులు బ్రతుకురా అని సమాజం కొన్ని స్థితిగతులను బట్టి కొందరిని తృణీకరించింది. సమాజం ఎవరిని తృణీకరించిందో వాళ్ళ మీదే దేవుడు మనసు పెట్టి తృణీకరించబడిన రాళ్లను మూలకు తలరాళ్లుగా దేవుడు మారుస్తాడట. ఈ ప్రార్థనకు వచ్చిన తమ్ముడు, నిన్ను ఎవరైనా చిన్న చూపు చూస్తున్నారా? నీ రంగును చూసి, చెల్లి నీ ఎత్తును చూసి, సరైన ఉద్యోగం లేని స్థితిని చూసి, కనీసం సొంత ఇల్లు కూడా సంపాదించలేక పేదింటిలో బ్రతుకుతున్న నీ పేద స్థితిని చూసి, ఇదెంత, దీని బ్రతికెంత అని నీ గ్రామం, నీ కులస్తులు, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ రక్త సంబంధికులు నిన్ను చిన్న చూపు చూస్తున్నారా? అయితే ఒక శుభవార్త, ఒకరోజు రాబోతుంది, నిన్నే మూలకు తలరాయిగా దేవుడు నిలవబెట్టబోతున్నాడు. నీలాంటి వాడిని రాజ్యములకు శిరస్సు వంటి జనంగా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. ఏ వీధుల్లో ఏడ్చుకుంటూ నువ్వు తిరుగుతున్నావో, ఏ వీధుల్లో కన్నీళ్లు విడుస్తూ బ్రతుకుతున్నావో, ఏ గ్రామంలో ఏ ప్రజల మధ్యలో ఈ బ్రతికెందుకు, చచ్చిపోతే పోయింది. ఒకవేళ నీ స్థితిగతులను బట్టి, ప్రజల తృణీకారాన్ని బట్టి చస్తే బాగుండు అని అవమానంతో ఒకవేళ నువ్వు రగిలిపోతున్నావేమో, నేను ప్రకటించే నా దేవుడు ఎవరో తెలుసా? నిందపడిన చోటే రెండంతల ఘనత నీకు ఇవ్వటానికి దేవుడు శక్తి కలిగిన వాడు. అవమానం పొందిన చోటే, తృణీకరించబడిన చోటే మూలకు తలరాళ్ళుగా దేవుడు మార్చగలిగిన వాడు.